హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజైతే మీకు ఉలవ కట్టు చూపిస్తాను. ఉలవ కట్టు అంటే ఉలవలు ఉంటాయి కదండి, అవి పిండి చేస్తారనమాట, మరపట్టిస్తారు పిండి. ఫస్ట్ ఉలవ కట్టుకి ఏం చేయాలంటే చింతపండు బాగా నానబెట్టుకొని పులుసు తీసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా కొంచెం అలా కొట్టుకొని వదిలేసుకున్నాను, తర్వాత చూపిస్తాను.
సరే అడ్జస్ట్ అవ్వడానికి ఒక వన్ వీక్ పట్టింది. But today I'm feeling exercise చేసినందుకు చాలా మంచి, అంటే మంచి ఫీలింగ్ వస్తుంది, ఇంకా ఎనర్జెటిక్ కూడా సో బ్యాక్ టు
ఉలవ పిండి వేసుకొని అసలు తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి.
సో
మరీ ఎక్కువ కారం వేసుకోకూడదు.
మా హస్బెండ్
చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
చాలా గిఫ్ట్స్ అయితే తెచ్చారు. చూస్తే ఫుల్
అట్లానే ఒక స్పూన్ సాల్టు, ఎప్పుడైనా సరిపడినంత మీరు వేసుకోవచ్చు.
ఐటమ్స్ అంటే లోకల్
ఇది మంచిగా కలుపుకోవాలి, చూపిస్తాను.
వాటితో చేసే
ఇట్లాగా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి.
పంపించారు. అలాగే యాక్చువల్గా సడన్
మొత్తము పిండి ఇంకా ఏమంటారు ఉలవ పిండి, ఉప్పు, కారము, పసుపు ఇలాగ కలిపేసుకొని ఉంచేసుకోవాలి.
ఇక్కడికి రాగానే దానివల్ల మొత్తం అపెటైట్ అది పోయింది. సో ఇది ప్రస్తుతానికి మెడిసిన్స్ అదంతా యూస్ చేసి
ఇట్లా కలిపేసుకొని ఉంచేసుకోవాలి. ఇప్పుడైతే పోపు వేసుకుందాము. ఉలవ కట్టుకి పోపు వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిగడ్డలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అవైతే మంచిగా ఎగిపోయినాయి కదా. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. పోపు చూడండి ఇలా అయితే వేగిపోయింది కదా. ఇలా వేగిన తర్వాత ఇలాగ ఒకసారి అడుగు వరకు కలుపుకోవాలి. చాలా ఇష్టం అన్నమాట మాకు. ఉలవ కట్టు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా ఇలా చిక్కగా ఉంటుంది. ఇంతకుముందు పల్చగా చేసాం కదా, ఇప్పుడైతే చిక్కగా ఉంది చూసారా, చాలా బాగుంటుంది.